ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు? దేవుడు అడుగుతున్నాడు, ఎలాంటి మందిరం కడతారు నా కోసం? నా విశ్రాంతి స్థలం ఏది? ఇవన్నీ నా హస్తకృతములు కాదా అని ప్రభువు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు. సర్వోన్నతుడు హస్తకృతాలయాలలో అంటే ఆ హస్తము అంటే చెయ్యి, కృతము అంటే పని, చేతులతో పని చేసి నిర్మించినటువంటి ఆలయాల్లో ఆయన నివసింపడు. హస్తకృత ఆలయాల్లో నివసింపడు. చేతులతో నిర్మించినటువంటి ఆలయాల్లో ఆయన నివసింపడు. ఎవరు నిర్మించారు? ఆదికాండం ఆ రెండు ఏడుకి వెళ్తే దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి, అక్కడ నిర్మాణం చేసింది ఎవరు? దేవుడే. ఇప్పుడు తల్లి గర్భంలో నిర్మాణం చేసేది ఎవరు? నూట ముప్పై తొమ్మిదవ కీర్తన, కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ కీర్తన తీసారా? పదమూడవ వచనం. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా హృదయాన్ని, మనసును, మనస్సాక్షిని నీవే కలుగజేశావు, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. ఏ తల్లికి తెలియదు. దేవుడు తన చేతులు పెట్టి బిడ్డ ఎదు లోపల ఆ ముందు చిన్న డ్రాప్, చిన్న చుక్కగా తల్లి గర్భంలో ప్రవేశిస్తాడు. అక్కడి నుంచి పిండముగా రూపాంతరం చెందుతాడు. ఇంకా అక్కడి నుంచి శిశువుగా ఎదుగుతాడు. ఈ నిర్మాణం అంతట్లో పని ఎవరిది? దేవుడు. తల్లికి స్పర్శ తెలియదు. ఎందుచేతనంటే ఆయన ఆత్మరూపి కనుక తన స్వహస్తాలు తల్లి గర్భంలోనికి పెట్టి ఏం చేస్తున్నాడు? పుట్టబోయే బిడ్డ యొక్క రూపాన్ని దిద్దుతున్నాడు, ఆ షేపు తీర్చిదిద్దుతున్నాడు. కనుక ఈ దేవాలయం ఎవరు కట్టుకున్నారు? తిమోతి గారు. ఎవరు కట్టుకున్నారు? ఇది నివసిస్తున్నామా? ఆయన కట్టుకున్నటువంటి దేవాలయంలో, ఆయన కట్టుకున్నటువంటి గృహంలో, ఆయన కట్టుకున్నటువంటి నివాసంలో ఆయన ఉండనిస్తున్నామా?
అన్ని తప్పుడు పనులే, తప్పుడు హృదయంలో అన్ని తప్పుడు తలంపులే, అన్ని తప్పుడు కోరికలే, అన్ని తప్పుడు భావ ప్రేరణలే హృదయం మట్టుకి. వాటిని బట్టి హృదయంలో ఏదుంటే అదే ఆలోచిస్తుంది మనసు. మనసు నిండా చెడు ఆలోచనలే. ఇక అక్కడి నుంచి శరీరానికి వస్తే చెడు చూపులు, చెడు మాటలు వినటానికే చెవులు తహతహలాడితే దురద చెవులై నోరు మాట్లాడేది కూడా చెడు మాటలే మాట్లాడుతుంటది. ఆ చెడు క్రియల కొరకే శరీర అవయవాలన్నీ పరుగులు తీస్తూ ఉంటాయి. ఇది దేవుడు నివసించటానికి యోగ్యత ఇది ఈ దేహంలో, ఇది ఆయన కట్టుకున్నటువంటిది. దేవుడు నివసించడానికి యోగ్యంగా మన దేహాలను మనం కట్టుకుంటే, అలాగూ దేహాలను దేవునికి ఆలయాలుగా మలుచుకున్నటువంటి వారి యొక్క సమూహమే దేవునికి శృంగారమైనటువంటి దేవాలయం, క్రీస్తు ప్రభు యొక్క సంఘం. అలాగూ నీ జీవితాన్ని కట్టుకోకపోతే నువ్వు ఇక్కడ కట్టడంలో వాడబడవు. వచ్చి కూర్చుండి వెళ్తే వెళ్ళొచ్చు, నువ్వు పనికిరావు, నేను పనికిరాను. ఈ ఆత్మ సంబంధమైనటువంటి మందిర నిర్మాణానికి నేను పనికిరాను. కనుకనే మనం కొలసే పత్రికలో చదువుతాం. కొలసే పత్రిక రెండో అధ్యాయం, కొలసే పత్రిక రెండో అధ్యాయం ఆరు ఏడు వచనాలు కలిపేశాడు. కావున మీరు ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుతుంది. అంటే మన శరీరాన్ని, మన దేహాన్ని ఎలా కట్టాలి? ఇంటి వలె కట్టాలి. ఎవరు నివసించటానికి? మొత్తం దైవత్వమే వచ్చి నీలో నివసించేటట్లుగా పరిశుద్ధాత్ముడు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, తండ్రి అయినటువంటి దేవుడు వచ్చి నీలో నివసించేటంత పరిశుద్ధత కావాలి, అంతటి పవిత్రత కావాలి, అంతటి నీతి కావాలి, అంతటి నిర్దోషత్వం కావాలి, అంతటి నిష్కపటత్వం కావాలి.